ప్రేమించువాడు. సత్యము జీవము మార్గము యేసే, నిత్యము తానే ప్రేమించువాడు. సత్యము జీవము మార్గము యేసే. అత్యధికంబౌ మన దోషములను, అత్యధికంబౌ మన దోషములను ఆ సిలువ పైనే అసువులర్పించెను, ఆ సిలువ పైనే అసువులర్పించెను. నా ప్రాణమా యేసు ప్రభుని సన్నుతించుమా. క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తునామమున వందనములు, శుభములు. మరి 103వ కీర్తనలో ఉన్నటువంటి కొన్ని మాటలు చదువుకుందాము. మరి ఇది కీర్తనాకారుడైనటువంటి దావీదు రాస్తున్నటువంటి కీర్తన ప్రియులారా. 103వ కీర్తన 1వ వచనంలో చూస్తే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమందున్న సమస్తమా ఆయన పరిశుద్ధనామమును సన్నుతించుము అంటాడు. కాబట్టి ఇక్కడ మనము గమనించినట్లయితే దావీదు మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు? తన ప్రాణంతోనే తాను మాట్లాడుకుంటున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. మరి ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుమంటున్నాడు. నా అంతరంగమందున్న సమస్తమా, నా అంతరంగమందున్న సమస్త, అంతరంగం అంటే హృదయంలో ఉండే అంతరంగం అంతా కూడా ఆ సమస్తమా ఆయన యొక్క పరిశుద్ధ నామాన్ని సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అంటాడు. కాబట్టి మరి ఆయన ఆ విధంగా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించే వ్యక్తిగా ఉంటున్నాడు. తన ప్రాణంతో చెప్తున్నాడు, తన ప్రాణంతో చెప్తున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. మరి నా అంతరంగమందున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అంటున్నాడు. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువద్దు అంటున్నాడు. కాబట్టి ఆయన చేసిన ఉపకారాలలో మనం దేనిని కూడా మర్చిపోయే వారంగా ఉండకూడదు. కొత్త సంవత్సరం మొదలైంది. కొత్త సంవత్సరం మొదలయ్యి 6 నెలలు మరి అయిపోస్తూ ఉంది. 6 నెలలు అయిపోస్తూ ఉంది కదమ్మా, కదా? అవునా కదా?
సో కాబట్టి 6 నెలల నుంచి దేవుడు ఎంతో కాపాడినాడు, బలపరిచినాడు, భద్రపరిచినాడు, దీవించినాడు, హెచ్చించినాడు, నడిపించినాడు, ఎన్నో విషయాల్లో మనల్ని సేద తీర్చినాడు. కాబట్టి ఆయనను మర్చిపోయే వాళ్ళంగా మనం ఉండకూడదు. ఎప్పుడు కూడా స్తుతించే వాళ్ళంగా ఉండాలి. స్తుతిలో ఉన్నటువంటి శక్తిని పొందుకోవాలి. స్తుతిలో ఉండే శక్తిని మనము పొందుకోవాలి. స్తుతిలో ఎంతో శక్తి దాగి ఉంది. దేవుణ్ణి స్తుతించే విషయంలో మర్చిపోతున్నాం. చాలా సంఘాల్లో స్తుతించే విషయంలో మర్చిపోతున్నాం, దేవుణ్ణి మర్చిపోతున్నాం. స్తుతించాలి, దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవుని నామాన్ని కీర్తించాలి, దేవుని నామాన్ని గానం చేయాలి, ఆయన యందు ఆనందించాలి, ఆయన కొరకు జీవించాలి, ఆయనలో బలపరచబడాలి. ఆయనలో హెచ్చింపు ఉన్నది. ఆయన మనల్ని హెచ్చించేవాడు, మనుషులు ఎవరు మనల్ని హెచ్చించరు. కాబట్టి ఆయన నామాన్ని మనం ఘనపరిచే వారంగా ఉండాలి, ఆయన నామాన్ని కీర్తించే వారంగా ఉండాలి. దావీదుకి ఎన్నో పనులు ఉంటాయి. రాజు కదా ఆయన. రాజు అయినప్పటికీ యెహోవా మందిరమునకు వెళ్ళుదామని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించి అంటున్నాడు. సంతోషించాడంట. కాబట్టి మరి మనం కూడా సంతోషించే వారంగా ఉండాలి. ఏం చేసే వారంగా ఉండాలి చెప్పండి తల్లి? సంతోషించే వారంగా ఉండాలి. సంతోషించే వారంగా ఉండాలి. సంతోషించే వారంగా ఉండాలి. ఏ విషయంలో సంతోషము? దేవుని సన్నిధానానికి వెళ్ళే విషయంలో సంతోషించే వారంగా ఉండాలి. మనం సాకులు చెప్తూ ఉంటాం, నాకు పనింది పోయి వారం వద్దు పో, నేను రాలేను పో, నేను రాలేను అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అలా చెప్పే వారంగా మనము ఉండకూడదు ప్రియులారా. ఎప్పుడు కూడా దేవుని సన్నిధానాన్ని ప్రేమించాలి. ఎవరైతే దేవుని సన్నిధానాన్ని ప్రేమిస్తారో మరి దేవుడు మనల్ని కూడా గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఎన్నో సందర్భాల్లో దేవుని సన్నిధానాన్ని నేను కూడా ప్రేమించలేకపోయాను. అయితే దేవుడు మరి నన్ను వెతికి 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 వెంటాడి నన్ను దేవుని సేవకు పిలుచుకున్నాడు. దేవుని సన్నిధానంలో మరి మనము ఉన్నటువంటి నిత్య సంతోష సుఖాలను అనుభవించే వారంగా మనము ఉండాలి. దేవుని సన్నిధానంలో నిత్య సంతోషం ఉంది, నిత్య సుఖాలు ఉన్నాయి. కాబట్టి మనము దేవుని సన్నిధానంలో ఉండే నిత్య సంతోష సుఖాలను అనుభవించే వారంగా ఉండాలి. ఆయనను కీర్తించే వారంగా ఉండాలి. ఆయనను ఘనపరిచే వారంగా ఉండాలి. ఆయన కొరకు జీవించే వారుగా ఉండాలి. ఆయనను ఎప్పుడూ స్తుతించేవారుగా ఉండాలి. ఆయనను జ్ఞాపకం చేసుకునేవారుగా ఉండాలి. కసుకొట్టేటప్పుడు మనం స్తుతించేవారుగా ఉండాలి. అంట్లు తోమేటప్పుడు మనం స్తుతించేవారుగా ఉండాలి. మరి బట్టలు ఉతుక్కునేటప్పుడు మనం దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి. మనం అన్ని రకాల పనులు చేస్తూ ఉంటాం. ఎన్నో పనులు జరుగుతాయి కదమ్మా రోజంతా. రోజంతా పనులు చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే నీ పక్కనే ఉంటున్నట్టుగా ఉంటాడు దేవుడు. నీకు స్పర్శ కనిపిస్తుంది, దేవుని స్పర్శ. దేవుడు నీ దగ్గరే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎప్పుడు అంటే నువ్వెప్పుడు కూడా ఆయనను మతికి చేసుకుంటూ, నువ్వెప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటూ స్తుతిస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా సమయాన్ని వ్యర్థము చేయొద్దండి దయచేసి. దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవాలి. నడుచుకోవాలి. ఏ విధంగా నడుచుకోవాలి? జ్ఞానుల వలె నడుచుకోవాలి. దినములు చెడ్డవే, మనుషులు చెడ్డోళ్ళా? దినములు చెడ్డవే, మనుషులు చెడ్డోళ్ళా? మనుషులే చెడ్డోళ్ళు. దినాలన్నీ మంచివే, దినాలన్నీ మంచివే. కానీ మనుషుల నుంచే, లోపల నుంచి వచ్చే మాటల ద్వారానే అంత అపవిత్రత అనేది వస్తుంది.
మనసులలోనే ఉంటాయి.
మనం తినే తిండి ఆహార పదార్థాల వల్ల మనకు అపవిత్రత రాదు. ఎందుకంటే బహిర్భూమిలో విసర్జించుతాం తిన్నది. కాబట్టి అపవిత్రత అనేది రాదు తినే తిండి వలన. కాబట్టి ప్రార్థన చేసుకొని తింటే దేవుడు ఆశీర్వదిస్తాడు. మనం ఏం తిన్నా దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. కానీ మన నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన మనము తీర్పు తీర్చబడతాం. కాబట్టి ప్రియులారా, మనం ఏం మాట్లాడుతున్నాం అనేది కూడా మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇతరులను దూషించే మాటలు, ఇతరులను ద్వేషించే మాటలు, ఇతరులను కించపరిచే మాటలు, ఇతరులను హేళన చేసే మాటలు, ఇతరులను ఎగతాళి చేసే మాటలు ఎప్పటికీ ఉండకూడదు. మన నోట్లో నుంచి ఎప్పుడు కూడా ఆశీర్వాదం మాటలే రావాలి. ఎప్పుడు కూడా ఏం రావాలమ్మా? ఎప్పుడు ఏం రావాలి? ఆశీర్వాదం మాటలు రావాలి. ఏం రావాలమ్మా? ఆశీర్వాదం మాటలు రావాలి. ఎప్పుడు కూడా ఇతరులను ఏం చేయాలి? ఆశీర్వదించాలి. ఇతరులను ప్రేమించాలి. ఇతరులను గొప్పవారిని, నాకంటే గొప్పవాడు ఆయన, నాకంటే గొప్ప ఆమె అని మనము ఏం చేయాలి? మనం ఏం చేయాలి? ఆ విధంగా మనము అనుకోవాలి, ఊహించాలి, అట్లా తలంచుకోవాలి, గణపరచాలి. మరి మనుషులు మనకు ఏమి చేయాలని మనం కోరుకుంటాము? మనుషులు మనకేం చేయాలని కోరుకుంటాం తల్లి? ఏం చేయాలని కోరుకుంటాము?
చెప్పు, నువ్వు చెప్పున్నా.
ఏం చేయాలని కోరుకుంటామంటే మంచి చేయాలని కోరుకుంటాం. ఏం చేయాలని కోరుకుంటాము? మంచి చేయాలని కోరుకుంటాం. అలాగే ఇతరులకు కూడా మీరు కూడా వాళ్ళకి అట్లనే మంచి చేసే వాళ్ళుగా ఉండాలి. అందుకే పరిగెత్తుకొని పరిగెత్తుకొని వచ్చేది, పరిగెత్తుకొని వచ్చేది. ఎండ పొద్దునైనా వర్షం వచ్చినా తడుచుకుంటూనైనా, చలికి వణుకుతా ఉన్నా కూడా మరి పరిగెత్తుకుంటా దేవుని యొక్క సేవకు పరిగెత్తుకుంటా పోయేది. దేవుని సేవ చేయాలి, దేవుని ప్రజలను చూడాలి, దేవుని ప్రజలు పడే కష్టాలు చూడాలి, వినాలి. ఏం కష్టాలు పడుతున్నారో, ఏం ఇబ్బందులు పడుతున్నారో, ఏమి నష్టపోతున్నారో, ఏం కష్టాలు పడుతున్నారో అని మరి వాళ్ళ కోసము కనీసము చూసి ఆదరణ మాటలు కొన్ని అయినా చెప్దామని పరిగెత్తుకొని వస్తుండేది అమ్మా. కాబట్టి దేవుని యొక్క ప్రేమ అందులో దాచిపెట్టబడి ఉన్నది. ఏం దాచిపెట్టబడింది? దేవుని యొక్క ప్రేమ దేవుని యొక్క ప్రేమ దాచిపెట్టబడి ఉన్నది. కాబట్టి దేవుని ప్రేమ బహిర్గతం అవుతూ ఉంది. దేవుని ప్రేమను దాచిపెడతామా? దాచిపెట్టలేం. దేవుని ప్రేమను దాచిపెట్టలేం. కాబట్టి దేవుని ప్రేమ బయటపడుతుంది. కాబట్టి మరి మనము దేవుని ప్రేమను దాచిపెట్టే వాళ్ళమైతే సూర్యుని ఆపినట్టే. చేయి ఇట్లా పెట్టినాడంట ఎవరో ఒక ఆయన. దేని మీద చేయి పెట్టినాడంట? సూర్యుని మీద చేయి పెట్టినాడంట. ఇట్లా నేను సూర్యుని ఆపుతున్నానని ఆపగలుగుతాడా? సూర్యుని కిరణాలను ఆపగలుగుతాడా? సూర్యుని వెలుగును ఆపగలుగుతాడా? ఆపలేడు. కాబట్టి దేవుని ప్రేమను ఎవరన్నా ఆపగలుగుతారా? ఎవరు కూడా ఆపలేరు. దేవుని ప్రేమను ఆపలేరు. కాబట్టి మరి ఆ విధంగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. నన్ను ఘనపరచు అని నేను ఘనపరుస్తానంటాడు. దేవుడు హెచ్చించాలంటే ఊరికే హెచ్చించబడము, ఊరికే హెచ్చించబడం. దేవుడు హెచ్చించాలంటే ఎంతో కష్టపడాలి, ఎంతో దేవుని కోసము శ్రమపడాలి, శ్రమను అనుభవించాలి, సువార్తికుని పని చేయాలి, అనేకుల కోసం ప్రార్థన చేయాలి, అనేకుల కోసము. చూడండి, మీరు ముగ్గురున్నారు, మీరు ముగ్గురు చాలు. చెన్నూరు, ఎవరు చెన్నూరు కదా ఏమ్మా? చెన్నూరును తలకిందులు చేయడానికి ఎంతమంది కావాలా? ఒక 1000 మంది కావాలనా? యథార్థంగా ఒక్కరున్నా కూడా దేవుని కోసం నిలబడేవారు ఒక్కరున్నా కూడా, ఒక్కరున్నా కూడా చాలు. ఎంతమంది ఉండాలా? ఒక్కరున్నా చాలు. ఎవరి కోసము? ఎవరి కోసము? దేవుని కోసం. ఎవరి కోసం తల్లి? దేవుని కోసము. ఒక్కరు నిలబడినా కూడా చాలు. వాళ్ళ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మరొక ఆశ ఉందా? ఆశ గల ప్రాణాన్ని దేవుడు, ఆశ గల ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తాడు? దేవుడు ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడు. ఆశిస్తే దేవుడు తృప్తిపరుస్తాడు. మనుషులు మీకేమి చేయాలని మీరు కోరుదురో మీరును వారికి ఎలాగుననే చేయుడి అని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి మనము ఇతరులకు మేలు చేసేవారుగా మనము ఉండాలి. ఎప్పటికి కూడా ఆ మంచి మనస్సు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. అపోస్తులైన పౌలు ఏమంటాడంటే, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరును నన్ను పోలి, మీరును నన్ను పోలి నడుచుకొనుడి అంటాడు. అలా మనం చెప్పగలమా? మన గుండె ధైర్యం ఉందా? నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, మీరు కూడా నన్ను పోలి నడుచుకునుడి అని చెప్పగలుగుతామా? ఏం తల్లి చెప్పగలుగుతామమ్మా?
చెప్పలేం కదా, చెప్పలేం కదా. కాబట్టి ప్రభా, నేను అట్లా చెప్పగలిగే మంచి ఇది మానసిక ధైర్యం దయచేయి ప్రభా అని ప్రార్థన చేయాలి. చెప్పగలగాలంటే ఏం చేయాలి? దేవుని సన్నిధానంలో కూర్చోవాలి. కూర్చుంటే దేవుని యొక్క సారూప్యం మనలోకి, దేవుని సారూప్యం మనలోకి వస్తుంది తల్లి. దేవుని సారూప్యం మనలోకి వస్తుంది, దేవుని స్వరూపం మనలోకి వస్తుంది, దేవుని లక్షణాలు, మంచి లక్షణాలు, దేవుని లక్షణాలు మనలోకి వస్తాయి కదా. సో కాబట్టి మరి ఆ విధంగా చూడండి, మిమ్మల్ని మీకు వాక్యం చెప్తుంటే అనేకులు వింటారు. మీకైనా వాక్యము అనేకులుగా, అనేకులకు.
అనేకులకు.
కాబట్టి అనేకులకు చేర్చబడుతుంది. దేని ద్వారా చేర్చబడుతుంది?
దేవుడు.
ఇదిగో నా చేతిలో ఉంది చూడండి. కొంతమంది ఇది పట్టుకొనియరు, అపార్థం చేసుకుంటారు.
అవును.
అపార్థం చేసుకుంటారు. మమ్మల్ని అందరు చూస్తారేమో, ఏమన్నా అనుకుంటారేమో అని. ఏం జరిగేది ఏం లేదు కదా, ప్రార్థన చేస్తున్నాం, వాక్యం చెప్తున్నాం, అంతే కదా. దేవుని చిత్తము చేయండి, పరలోక రాజ్యానికి చేరుకోండి అని చెప్పడానికే కదా, అంతే కదమ్మా. సో కాబట్టి అపార్థాలు, ఏ విషయానికి అపార్థాలు చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. దేవుని సేవను అర్థం చేసుకోవాలి, దేవుని సేవకులను అర్థం చేసుకోవాలి. దేవుని సేవకులను కొడతా ఉన్నారు, వాళ్ళందరి కోసం ప్రార్థన చేయాలి. హింస పెడతా ఉన్నారు, ఆడోళ్ళని మగోళ్ళని తేడా లేకుండా కొడతా ఉన్నారు. మరి ఎట్లంటే అట్లా చేస్తున్నారు. మణిపూర్లో అయితే చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు మనము చూసినాం. మళ్ళా మళ్ళా అవి రిపీట్ కాకుండా, ఎక్కడ రిపీట్ కాకుండా మనము చూసుకోవాలి, గమనించుకోవాలి. కాబట్టి మనం ప్రార్థన చేయాలి, దేవుని చిత్తాన్ని చేయాలి. దేవుని చిత్తం చేయవాడు నిరంతరము నిరంతరము నిలుచును. కాబట్టి మరి దేవుని చిత్తం చేస్తామా? దేవుని చిత్తం చేస్తుంటే కొన్ని కష్టాలు వస్తాయమ్మా. దేవుని చిత్తం చేస్తుంటే కష్టాలు వస్తాయి. క్రైస్తవులుగా జీవిస్తూ ఉంటే కష్టాలు వస్తాయి, భక్తి చేస్తూ ఉంటే కష్టాలు వస్తాయి. కొంతమంది భక్తి టైంపాస్ అనుకుంటారు, కొంతమంది భక్తిని ఎంటర్టైన్మెంట్ అనుకుంటారు. భక్తి అనేది టైంపాస్ కాదు, భక్తి అనేది ఎంటర్టైన్మెంట్ కాదు. ఎప్పుడు వాక్యానికి పిలిస్తే, ఎప్పుడు గుడి బెల్లు కొడితే అప్పుడు వచ్చి ప్రార్థనలో పాల్గొనేటట్లుగా మనము ఉండాలి. ఆ విధంగా ఉండాలి. ఆ విధంగా ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, బలపరుస్తాడు, భద్రపరుస్తాడు, హెచ్చిస్తాడు, నడిపిస్తాడు, గొప్పవారినిగా చేస్తాడు. మరి చర్చి చుట్టూ కాంపౌండ్ ఉంటుంది. కాంపౌండ్ చుట్టూ మంచిగా చేయొచ్చు మీరు. మంచిగా తయారు చేసి అక్కడుండే చెత్త చెదారం అంతా తీసేసి, అక్కడుండే కసంతా ఎత్తేసి మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చి, ఆ తర్వాత మంచిగా మరి మొక్కలు తీసుకొని గుంతలు తవ్వి మొక్కలు నాటొచ్చు. మంచిగా కూర్చొని వాక్యం వినడానికి, కొంతమందిని ఏదో సేద తీరడానికి, ఫోటోలు దిగడానికి కాదు, సేద తీరడానికి. మరి మనము ఏం చేయాలి? వాక్యాన్ని వినే అవకాశాన్ని ఇచ్చేటట్లుగా చెట్లు నీడనిస్తాయి. గుడిలో చర్చి చుట్టూ ఏం చేయాలి? చర్చి చుట్టూ ఏం చేయొచ్చు? మొక్కలు నాటొచ్చు, మంచిగా నాటొచ్చు. తర్వాత చెట్లకు నీళ్ళు పోయొచ్చు, మంచిగా పోయొచ్చు కదా, చెట్లకు నీళ్ళు పోయొచ్చు. మరి మన చర్చిని మనం డెవలప్ చేసుకోకపోతే ఎవరు డెవలప్ చేస్తారు? వేరే ఊరిలో వచ్చి చేస్తారా తల్లి? చేస్తారమ్మా? అంత చేస్తారేమో కానీ అంత ఉండదు వాళ్ళకు. మీలాగుంటుందా? మీలాగుంటుందా? ప్రేమ ఉంటుందా? మీ చర్చి మీద ఉన్నంత ప్రేమ ఉంటుందమ్మా? ఉండదు కదా. సో కాబట్టి మీకున్నంత ప్రేమ వారికి ఉండదు. కాబట్టి మరి మీరేం చేస్తారంటే మీ చర్చిని డెవలప్ చేసుకునేటట్లుగా మీరు ప్రయత్నము చేయాలి. దేవుని సన్నిధానానికి రావాలి. చర్చికి పోతున్నాం అంటున్నారు కానీ దేవునికి దగ్గరికి రావడంలే. చర్చికి పోతున్నాం అంటున్నారు కానీ ఏమంటున్నారమ్మా? ఎక్కడికి పోతున్నారంట? ఎక్కడికి పోతున్నారంటమ్మా? చర్చికి.
పోతున్నా.
చర్చికి పోతున్నాం. బైబిల్ చదువుతున్నారా అంటే చర్చికి పోతున్నాం అని. నేను అడిగిన ప్రశ్న వేరు, వాళ్ళు చెప్పే జవాబు వేరు.
వేరు.
బైబిల్ చదువుతున్నారా అంటే బైబిల్ చదువుతున్నారా చదవడం లేదో చెప్పాలి. అవునా కాదా? అవునా కాదా? నిజంగా చెప్పండి, మీరే చెప్పండి. బైబిల్ చదువుతున్నారా లేదా అంటే బైబిల్ చదువుతున్నారా లేదో చెప్పాలి. చర్చికి పోతున్నాం అంటున్నారు, చర్చికి పోతున్నారా లేదని నేను అడగలేదు. చర్చికి దయ్యాలు కూడా పోతాయి. చర్చికి పోతాయా పోవా? నిజంగా చెప్పండి.
దయాలు పోతాయి, బయట ఉండేవే కదా, చర్చి లోపల ఉండవు కదా.
కదా ఏందమ్మా?
బయటకి ఇటు డోర్ కొట్టుకుండేవే, చర్చిలోకి రావు కదా దయాలు.
అంటే మనలో పాపం ఉంటే లోపలికి వస్తాయి.
లోపలికి వచ్చినా పోయేవే కదా మళ్ళా.
లోపలికి వస్తాయి. లోపలికి వచ్చి గలబల చేస్తుంటాయి. ఒకరిలో ఉండేదాన్ని ఇంకొకటి బలహీనత ఉంటే, మనలో బలహీనత ఉంటే, మనలో భక్తిహీనత ఉంటే ఇతరులలో ఉండేది మనలోకి దూరుతాయి. కాబట్టి మనము ఏం చేయాలంటే మనము దేవుని సన్నిధానానికి పోయేటప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రభా, నా ప్రవర్తన బాగా జాగ్రత్తగా చూసుకోవడానికి సాయం దయచేయి ప్రభా అని ప్రార్థన చేసుకొని పోవాలి. నీవు నాతో మాట్లాడు ప్రభా అని చెప్పి ప్రార్థన చేసుకొని పోవాలి. నాకు ఎటువంటి కీడు రాకుండా నాకు సాయం చేయి ప్రభా అని ప్రార్థన చేసుకోవాలి. వేరే వాళ్ళలో ఉండే దయ్యాలు నాలో దూరకుండా నాకు సాయం చేయి ప్రభా అని ప్రార్థన చేయాలి. దయ్యాలు ఆత్మలవి, దురాత్మలు అంటారు. వాటికి ఏం కావాలంటే శరీరం కావాలి. వాటికి ఏం కావాలి?
పని చేయడానికి. మనకు మనలో ఉండే ఆత్మకు ఏముంది? శరీరం ఉంది. మనలో ఉండే ఆ దేవుడిచ్చిన ఆత్మకు ఏముంది? శరీరం ఉంది. ఆ శరీరం ఉంది కాబట్టి మనము పని చేసుకోగలుగుతున్నాం. దయ్యాలకు శరీరం లేదు కాబట్టి అవి పని చేయలేవు. పని చేయలేవు కాబట్టి ఎవరన్నా మనుషులు కావాలా, మనుషులు కావాలి కాబట్టి మనుషులలో దూరాలు కాబట్టి మరి అందరూ కూడుకునేది ఎక్కడా? చర్చికి పోతున్నాం అనే కాడ కూడుకుంటారు కదా కదా. కాబట్టి అక్కడికి పోయి అక్కడ కూడుకున్న వాళ్ళల్లో ఎవరైతే బలహీనులుగా ఉంటారో, ఎవరైతే సినిమాలు చూస్తుంటారో, ఎవరైతే సీరియళ్ళు చూస్తుంటారో, ఎవరైతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటారో, బూతులు తిడుతూ ఉంటారో, అటువంటి వాళ్ళలోనికి దూరుతాయి. దూరి ఇంటికి వస్తాయి. ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళను గొడవ పెడతాయి. కాబట్టి మరి మనము మన యొక్క ప్రవర్తన సరిగా చేసుకుని, ప్రభా నన్ను క్షమించు ప్రభా, అపవాదికి చోటిచ్చినందుకు నన్ను క్షమించు ప్రభా అని చెప్పేసి మనం ప్రార్థన చేసుకోవాలి. మరి బైబిల్లో ఏం మాట ఉందంటే, దేవునికి లోబడి ఉండుడి. చెప్పండి అమ్మా, దేవునికి లోబడి ఉండుడి, దేవునికి లోబడి ఉండుడి,
దేవునికి లోబడి
అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
అపవాదిని ఎదిరించుడి. అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
పారిపోవును. ఎప్పుడు పారిపోతాడు? దేవునికి లోబడి ఉంటే. దేవునికి లోబడి ఉంటే మనం అపవాదిని ఎదిరిస్తే వాడు మన యొద్ద నుండి పారిపోతాడు.
లోబడి
కాబట్టి మనము వాణ్ణి పారగొట్టాలంటే, వాణ్ణి ఎల్లగొట్టాలంటే ఏం చేయాలా? మనం దేవునికి లోబడాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసే వాళ్ళ దగ్గరికి దయ్యాలు వస్తాయా?
రావు.
ప్రార్థన చేసే వాళ్ళ దగ్గరికి రావు. పాటలు పాడే వాళ్ళ దగ్గరికి దయ్యాలు వస్తాయా?
రావు.
రావు. ప్రార్థన చేయాలి. వాక్యం చదువుకునే వాళ్ళ దగ్గరికి దయ్యాలు వస్తాయా?
రావు.
రావు కదా. కాబట్టి మరి మనం ఏం చేస్తున్నాము? బయట కూర్చొని ఉంటున్నాం. దయచేసి అట్లా చేయకండి. కలిసి కూర్చొని ఏం చేయాలి? కలిసి కూర్చొని ఏం చేయాలి? ముగ్గురు కలిసి కూర్చొని ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి.
ఎంతవరకు? ఒక రోజా, 2 రోజులా? రోజు ప్రార్థన చేయాలి. ఒక గంట సేపు ప్రార్థన చేయొచ్చు కదా. 10 గంటల నుంచి 11 గంటల వరకు రోజు ప్రార్థన చేయొచ్చు కదా. నేను మళ్ళీ అడుగుతా, నేను మళ్ళీ ఒక నెలకు 2 నెలలకు దేవుడు చెప్పినప్పుడు వస్తా. మళ్ళీ నేను మిమ్మల్ని అడుగుతా, మీ ఇంటికి వస్తా మొదట. ఈయన మొదట్లో ఉంది మీ ఊర్లో, మీ ఇంట్లో మొదట్లో ఉంది.
మా ఇల్లు ముందటనే ఉంది.
దేవునికి స్తోత్రం. బాగా కనుక్కోవచ్చు మీ ఇంటిని. వస్తే చెన్నూరు బాగా గుర్తు నాకు. చెన్నూరు, ఇసుకపల్లె, బీరవోలి, ఇవన్నీ మూడు ఊర్లు పక్క పక్కన ఉంటాయి, దగ్గర దగ్గర ఉంటాయి. సో కాబట్టి ఈ ఊరు నాకు మంచి, ఈ దారి నాకు ఇష్టమైన దారి. ఎందుకంటే నా స్నేహితుడు కూడా ఉన్నాడు ఈ దారిలో, ఒక పిల్లవాడు ఉన్నాడు నాకు, ఉన్నాడు, ఇసుకపల్లెలో ఉన్నాడు.
యా ఊర్లన్నా? యా ఊరు?
కాబట్టి మరి మీరు దేవుని చిత్తాన్ని చేసేవారుగా ఉండాలి, ప్రార్థన చేసేవారుగా ఉండాలి, దేవుని యందు ఆనందించేవారుగా ఉండాలి. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనం సకల జనులకు తెలియబడనీయుడి. మీకు సహనం ఉందా? ఎవరన్నా ఏమన్నా అంటే సహించుకుంటున్నారా?
ఎందుకు సహించుతారు?
తిరిగి తిరిగి మాట్లాడతారా?
ఇంక మామూలే కదా.
అట్లా మాట్లాడితే మనం దేవుని పిల్లలం కాలేం కదమ్మా. కాబట్టి సహించుకోవాలి. సహించుకొని ప్రభా వాళ్ళు తెలియక మాట్లాడుతున్నారు ప్రభా, వాళ్ళు ఎవరిని మాట్లాడుతున్నారో వారు ఎరగరు కనుక వారిని క్షమించు ప్రభా అని ప్రార్థన చేసుకోవాలి. నువ్వు నాలోకి రా ప్రభా అని చెప్పి అడగాలి. అడిగితే మనము తిరిగి వాళ్ళని తిట్టే వాళ్ళంగా ఉండము, తిట్టే వాళ్ళంగా ఉండం. యేసు ప్రభు మనలో ఉంటే మనం తిట్టం మళ్ళీ తిరిగి. యేసు ప్రభు మనలో లేకపోతే మనం మళ్ళీ తిడుతుంటాం.
తిడతారు.
కాబట్టి మరి యేసు ప్రభు మనలో లేకుంటే ఎవరు వస్తారు? సాతాను వచ్చేస్తాడు మనలోకి, తిడతాం.
తిడతారు.
కాబట్టి దయచేసి మనం అర్థం చేసుకోవాలి. చాలా సులభమైన మాటలే కదా, మీకు అర్థం కాని మాటలు ఏమైనా ఉన్నాయా ఇక్కడ? ఏం లేవు కదా, అన్నీ సులభమైన మాటలే, మంచి మాటలే చెప్తున్నా నేను కదా, దేవుని మాటలే చెప్తున్నా. కాబట్టి మీరేం చేయాలంటే బాగా ప్రార్థన చేయాలి, సరేనా? దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు.